భారత మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ముందుగా జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులు వేసుకున్న దేశ నాయకుల వేషధారణలతో పలువురిని ఆకట్టుకున్నారు. నెహ్రూ సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. నెహ్రూ జీవిత చరిత్రను ఉపాధ్యాయులు విద్యార్థులకు వివరించారు. ప్రతి ఒక్కరూ ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు.
Madam and teachers, my name is Gaganasri. I am studying sixth class in Sri Saraswati Bai Municipal High School. Today I dress up like Jawaharlal Nehru. Now I tell about a few points on about Jawaharlal Nehru. Good morning to all. First of all, I wish you a very happy Children's Day. My I am Jawaharlal Nehru. I am first Prime Minister of India. Children call me Chacha Nehru. I love children very much. My favorite flower is rose and I always put it in my pocket. So my birthday is celebrated as Children's Day. Jai Hind. Thank you.
నా పేరు దుస్సేన్ సాయి. నేను ఆరవ తరగతి ఏ సెక్షన్ చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్ కాడ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గురించి ఆ, చేస్తున్నారు. మా స్కూల్లో అందరూ ఆ పండిట్ జవహర్లాల్ వేషం వేసుకొని అందరూ హ్యాపీగా ఉన్నాం. లడ్డూస్ ఇచ్చాము, స్వీట్స్ ఇచ్చారు, అన్ని బాగున్నాయి. పిల్లలు చాలా ఇష్టం.
అలాగే అటువంటి గొప్పవారి అడుగుజాడల్లో నడిచి వారిని ఆదర్శంగా తీసుకొని జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగాలనేది నా ఆశ, ఆకాంక్ష. Thank you, thank.